ఆయన సమరయ స్త్రీతో మాట్లాడుతూ క్రీస్తును గురించి మాట్లాడే సమయం, మెస్సియాను గురించి మాట్లాడే సమయం, దేవుడు రాబోతున్నాడు అని చెప్పలేదు, క్రీస్తు రాబోతున్నాడు అని చెప్పాడు అని మీరు చెప్పారు. బాగుంది, కరెక్టే. అయితే నేను ఇంతవరకు చూపించినటువంటి లేఖనముల ప్రకారం, మీరు కోట్ చేసినటువంటి లేఖనముల ప్రకారమే క్రీస్తు అధిపతి, ఏలిక, రాజు, అభిషిక్తుడు, ఎప్పటికీ మొదలు లేని చివర లేని అల్ఫయు ఒమేగయు అయినటువంటి అధిపతి. ఆ అధిపతి దైవము కాక ఇంకెవరు? ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి కదా. మొదటి యోహాను 1వ అధ్యాయం 3వ వచనం 3 మరియు 4 వచనాలను మీరు కోట్ చేశారు. మొదటి యోహాను మొదటి అధ్యాయంలో 3-4 వచనాల్లో మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసు క్రీస్తుతో కూడాను, యేసు క్రీస్తు అన్న విషయాన్ని మీరు పట్టుకున్నారు కూడా ఉంది. అంటే తండ్రి వేరు, కుమారుడు వేరు, దేవుడు వేరు, కుమారుడు వేరు అని చెప్పే ప్రయత్నం చేశారు. అయితే మీకు తెలిసిన విషయమే, ఇది కొత్తదేమీ కాదు, చాలాసార్లు మేము చెబుతూ వచ్చాం. క్రైస్తవులు నమ్మేటటువంటి 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం నమ్మేటటువంటి క్రైస్తవ సమాజము ఒంటరి అయిన దేవుణ్ణి నమ్మదు, ఒక్క దేవుణ్ణి నమ్ముతుంది. మీరు అద్వితీయం అనంటే ఏకం, ద్వితీయం, తృతీయం, చతుర్థం, పంచమం అని చెప్తూ వచ్చారు. అది తెలుగు భాషలో తర్జుమా చేసినప్పుడు తీసుకున్నటువంటి ఒక వెసులుబాటు. అద్వితీయం అనంటే పోలిక లేని అని అర్థం వస్తుంది. పోలిక లేని, దానిని పోలిన వారు ఇంకొకరు లేరు. వేల్పులలో నీకు సముడెవరు అని చెప్పినప్పుడు వాడిన పదం. ఆయనను పోలినటువంటి వారు ఇంకొకరు లేరు. ఎందుకు అనంటే ఆయన ఒక్క దేవుడు. ఆ ఒక్క దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలుగా ఉనికిలో ఉన్నాడు. ఇది క్రైస్తవ సమాజం నమ్మేటటువంటి దేవుని గురించినటువంటి అవగాహన. కాబట్టి అక్కడ అపోస్తలుడైనటువంటి యోహాను చెబుతున్నటువంటి మాట ఏమిటి అనంటే, మాతో కూడా మీకు సహవాసం కలుగునట్లు మేము చూచిన దాన్ని విన్నదాన్ని మీకు తెలియజేస్తున్నాం. అదేమిటంటే మా సహవాసం తండ్రితో ఉంది, అలాగే కుమారుడితో కూడా ఉంది. ఇదే యోహాను రాసినటువంటి యోహాను సువార్తలో అద్వితీయ కుమారుడు అని రాశాడు. అద్వితీయ అనంటే ఆయనను పోలిన వాడు ఇంకొకడు లేడని. అద్వితీయ అంటే ద్వితీయ లేకపోతే రెండో అలా కాదు, ఆయనను పోలిన unique, the one and only అన్నటువంటి అర్థంతో రాసినటువంటి మాట. ఇదే యోహాను ఏం చెప్తున్నాడు మొదటి అధ్యాయంలో అంటే, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు అని అంటున్నాడు. ఆయన